గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గాయి. మరి పెట్రోల్, డీజిల్పై ఉపశమనం ఎప్పుడు? గడిచిన 6 నెలల్లో సామాన్యులకు గృహ గ్యాస్ సిలిండర్పై 300 రూపాయలు ఉపశమనం లభించింది. మరోవైపు పెట్రోలు, డీజిల్ ధరల నుంచి దేశ ప్రజలకు ఊరట లభించటం లేదు. దేశంలో గత రెండేళ్లుగా పెట్రోలు, డీజిల్ ధరల్లో ఎలాంటి ఉపశమనం లేదు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు $50 పైగా తగ్గింది. గత వారం రోజులుగా ముడి చమురు ధరలో దాదాపు 2 నుంచి 2.5% తగ్గుదల నమోదైంది. వారం చివరి ట్రేడింగ్ రోజున కూడా ముడి చమురు ధర 1 శాతానికి పైగా క్షీణించింది. అయితే భారతదేశంలో పెట్రోల్, డీజిల్ ధరలపై ఎటువంటి ప్రభావం లేదు. విశేషమేంటంటే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం మూడేళ్లలో దేశంలోని పెట్రోలియం కంపెనీలు 69,000 కోట్ల రూపాయలకు పైగా లాభాలను ఆర్జించాయి. ఇది రికార్డ్. డిసెంబర్, జనవరి నెలల వరకు పెట్రోలియం కంపెనీలు లీటర్ పెట్రోలుపై 10 రూపాయలు, డీజిల్పై 6 రూపాయల చొప్పున లాభాన్ని పొందుతున్నాయి. కానీ ఫిబ్రవరిలో ముడి చమురు ధర పెరుగుదల కారణంగా పెట్రోలుపై లాభం లీటరుకు 6 రూపాయల కంటే తక్కువకు పడిపోయిందని నివేదికలు వచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో అస్థిరత కారణంగా పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించే అవకాశం లేదు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర ఎంతగా ఉందో, సామాన్యులు పెట్రోలు, డీజిల్కు ఎంత వెచ్చించాల్సి వస్తుందో చూద్దాం. ముడి చమురు ధర తగ్గింపు. చమురు ధరలు శుక్రవారం 1% క్షీణతతో ముగిశాయి. ఓపెక్ ప్లస్ కోతను జూన్ వరకు పొడిగించిన తర్వాత కూడా ముడి చమురు ధరలో 2 నుండి 2.5% తగ్గుదల కనిపించింది. చైనా నుండి తక్కువ డిమాండ్ కారణంగా ముడి చమురు ధర తగ్గింది. శుక్రవారం గల్ఫ్ దేశాల చమురు బ్రెంట్ క్రూడ్ ఫ్యూచర్స్ 1.1% పడిపోయి బ్యారెల్కు $82.08 వద్ద ముగిసింది. మరోవైపు US crude oil, US West Texas Intermediate crude futures 1.2% పడిపోయి 78.01 శాతానికి చేరుకుంది. వారంలో బ్రెంట్ ధరలో 1.8% క్షీణత, WTIలో 2.5% చౌకగా మారింది. చైనా నుండి తక్కువ డిమాండ్, OPEC ఉత్పత్తి కోతలు, రష్యా ఆంక్షల కారణంగా ఎగుమతుల మందగమనం కారణంగా సరఫరా గట్టిగానే ఉంది. అయితే చైనా నుండి డిమాండ్ మందగిస్తోంది. యుఎస్ డ్రైవింగ్ సీజన్ డిమాండ్ ఇప్పటికీ బలంగా ఉంది. ఈ వారం ప్రారంభంలో చైనా 2024కి దాదాపు 5% ఆర్థిక వృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది. దీనిపై చాలా మంది విశ్లేషకులు చైనా గరిష్ట ప్రోత్సాహక ప్యాకేజీని ప్రకటించకపోతే ఈ లక్ష్యం చైనాకు కలగానే మిగిలిపోతుంది. చైనా ముడి చమురు దిగుమతులు 2023లో ఇదే కాలంతో పోలిస్తే సంవత్సరంలో మొదటి రెండు నెలల్లో పెరిగాయి. అయితే అవి కూడా మునుపటి నెలల కంటే తక్కువగానే ఉన్నాయి. చమురు ఉత్పత్తి కోత. సౌదీ అరేబియా, రష్యా నేతృత్వంలోని OPEC+ సభ్యులు రెండవ త్రైమాసికంలో స్వచ్ఛంద ఉత్పత్తి కోతలను రోజుకు 2.2 మిలియన్ బ్యారెళ్లకు పొడిగించారు. జనవరితో పోలిస్తే ఫిబ్రవరి ఓపెక్ ప్లస్ దేశాలలో ముడి చమురు ఉత్పత్తి రోజుకు 212,000 బ్యారెల్స్ పెరిగింది. అయితే రానున్న రోజుల్లో చమురు డిమాండులో పెరుగుదల కనిపించొచ్చు. దీనికి ప్రధాన కారణం అమెరికా, EU policy రేట్లను తగ్గించటం వల్ల డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి.
ఇంధన ధరలు ఎప్పటినుంచి స్తంభింపచేస్తున్నారు? భారత్లో పెట్రోల్, డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పూ లేదు. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరల్లో చివరి మార్పు మే 21, 2022న కనిపించింది. ఆ సమయంలో ఆ దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెట్రోల్, డీజిల్ ధరలపై పన్ను తగ్గించారు. ఆ తర్వాత కొన్ని రాష్ట్రాలు వ్యాటును తగ్గించటం లేదా పెంచటం ద్వారా ధరలను ప్రభావితం చేసేందుకు ప్రయత్నించాయి. ఆసక్తికరమైన విషయమేంటంటే అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు ప్రతిరోజూ మారడం ప్రారంభించినప్పటి నుండి పెట్రోలియం కంపెనీలు రికార్డు టైమ్ లైన్లో ఎటువంటి మార్పులు చేయకపోవడం ఇదే మొదటిసారి.